ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న రెడ్ క్రాస్ తలసేమియా భవనంలో 13 మంది తలసేమియా చిన్నారులకు రక్త మార్పిడి చికిత్స నిర్వహించినట్లు జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డాక్టర్ MBSV Prasad తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ పుట్టబోయే పిల్లలకు తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా వ్యాధులు రాకుండా ఉండాలంటే పెళ్లి చేసుకోబోయే దంపతులు ముందుగానే కొన్ని రకాల జన్యుపరమైన రక్త పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. సలహాల కోసం ఏలూరులోని రెడ్ క్రాస్ తలసేమియా భవనాన్ని సంప్రదించవచ్చునని తెలియజేశారు. రెడ్ క్రాస్ భవనంలో 3 నెలలకు ఒకసారి thalassemia, sickle cell anaemia, haemophilia వ్యాధులపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసాద్, చిన్నపిల్లల వైద్యులు PARS Srinivas, doctor Albert thalassemia చిన్నారులను పరీక్షించి రక్త మార్పిడి చికిత్స చేసి అవసరమైన మందులను సూచించారు. ఈ సందర్భంగా తలసేమియా చిన్నారులకు వారి సహాయకులకు 35 మందికి భోజనాన్ని ఏర్పాటు చేసిన ఆలపాటి నాగేశ్వరరావు, ప్రసన్న దంపతులకు డాక్టర్ ప్రసాద్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉషా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత వివి బాలకృష్ణారావు, డాక్టర్ వరప్రసాద్, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ శ్రీనివాస్, ఆల్బర్ట్, కమిటీ సభ్యులు ఏ నాగేశ్వరరావు, అజయ్ బాబు, ఎన్డీవీబీ స్వామి, రత్నాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
వస్తాయమ్మా. ఫెరిటిన్ లెవెల్స్ వీళ్ళకి ఫెరిటిన్ చేయలేదు అమ్మా. ఫెరిటిన్ ఇవాళ తీసుకున్నారా? శాంపుల్ తీసుకున్నారా? తెలుసు. పెద్దవాళ్ళు తీసుకొచ్చిన బొమ్మలు ఉన్నాయి కదా, ఫ్యామిలీ ట్రీ గీయటం అవన్నీ చెప్పండి. So this is a typical case, how you can go అని ఇక్కడ ఉంటుంది చూడు, అక్కడ చూడదు, రికార్డెడ్గా ఎక్కడ ఉందో చూడండి. 19 kgs, ferritin is 2360, so around 30 mg అన్న ఇవ్వాలా పర్ కేజీ బాడీ. రమ్మన్నయ్య 1 గ్రామ్. వాళ్ళ దగ్గర కూడా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నా ఎంఎస్ఐ దగ్గర. అట్లాగే సాయిబాబా సిస్టర్ ఆమె థియేటర్లోకి వెళ్తే ఇప్పటికే లలిత, బెంజమిన్ వాళ్ళిద్దరిని నవతాలకి లేలే నైట్లో 8 అవర్స్ తర్వాత సపరేట్ చేస్తే ప్లాస్మా ఈ లోపల దాంట్లో ఉంటుంది, పిఆర్బీసీలో ఉంటాయి వైట్ సెల్స్ కనపడతాయి. చేస్తున్నారా? పెట్టాలి. కింద తీసుకో, ఇది ఎక్కువ కాలం ఉండదు. లేజర్ రాయండి. ఇక్కడ ఎక్కడన్నా రాయండి. మంచి ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. ఇక్కడ తెలుస్తుంది కదమ్మా, ఓకేనా? మీకు అర్థమైందా? స్టూడెంట్ వా నేర్చుకోవాలి. అది రాయండి. రాశారా? ఓవర్ నైట్ ఉండాలి. నైట్ ఇక్కడ పడుకోబెట్టి సెలైన్ పెట్టి ఇంజక్షన్ పెడతాం. అట్లా 2-3 వారం. నెక్స్ట్ మంత్ శ్రీదేవి మేడం వస్తారు. ఆ మేడం వచ్చిన శ్రీదేవి మేడం వచ్చే నెల బుధవారం. మీరు మరీ అర్జెంట్ అనుకుంటే బెజవాడ అడ్రస్ ఇస్తాం, చూపించరండి. ఓకేనా?
Bone marrow transplantation, they need an organ. But if you maintain the వాళ్ళు కూడా
ఏం మీ హయాంలో మీ దాంట్లో బాగుంటుంది. డాక్టర్ గారు వచ్చారు కదా మళ్ళీ. ఏదైనా
రూమ్లో 10 మంది ఉంటారండి. ఒక్కో రోజు 20 మంది, లాస్ట్ వీక్ 20 మంది ఉన్నారు. ఏమైందంటే ఈ లాస్ట్ 6 ఇయర్స్ అది ఇంకా బాగా 5 క్రోర్స్ పెట్టి
ఎన్ని రోజులు మాస్టర్ ఇది
ఈవినింగ్ పంపించేస్తాం ఆయన హాస్పిటల్లో ఉంచుకోండి పేరెంట్స్. ఇదిగోండి, ఇదొక హాల్.
ఇలాంటి వాడు డాక్టర్స్ ఉంటారు కానీ ఏదో మామూలు ఏదో చెప్పి.